Hi friends, good morning everyone. ఈ వీడియో తీయడానికి ముఖ్యమైన కారణం రాష్ట్రం యొక్క పరిస్థితి వివరణ. రాష్ట్ర యొక్క పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. కానీ ఏమంటారంటే రాష్ట్రము అప్పుల్లో ఉంది, గత ప్రభుత్వం అట్లా చేసింది ఇట్లా చేసింది, ఈ ప్రభుత్వం వచ్చింది, ఈ ప్రభుత్వం మనకు చేయాలంటే కొంచెం టైం పడుద్ది, బాగానే ఉంది. కానీ గవర్నమెంట్ ఇచ్చిన హామీలు పథకాలన్నీ చూస్తుంటే ఒక పక్క డెవలప్మెంట్ కావాలంటారు, ఒక పక్క pathakalu కావాలంటారు. డెవలప్మెంట్ కావాలన్నా pathakalu కావాలన్నా గవర్నమెంట్ స్ట్రాంగ్గా ఉండాలి. గవర్నమెంట్ ఇప్పుడు ఎక్కడ ఉందండి, ఎంత ఇబ్బందులు ఉంది. pathakalu కావాలంటే pathakalu ఇస్తారు, డెవలప్మెంట్ కావాలంటే డెవలప్మెంట్ ఇస్తారు. ఏదైనా ఒకటే చూస్ చేసుకోండి, రెండు కావాలంటే కష్టమవుతుంది. pathakalu అనేది వచ్చి గవర్నమెంట్ స్థా స్థాపించుకునే దానికోసం వారు ఇచ్చే pathakalu గవర్నమెంట్ స్థాపిస్తుంది. డెవలప్మెంట్ అనేది రాష్ట్ర అభివృద్ధి కోసం డెవలప్మెంట్. ఇప్పుడు ఎగ్జాంపుల్, నేను ఒక చోట పనిచేసిన, పనిచేసేటప్పుడు ఒకరే నాతో కలిపి ఒకరు ఉండ్రి, తర్వాత ఇంకొక ఇద్దరు వచ్చినారు, తర్వాత ఇంకొక ఇద్దరు వచ్చినారు, వాటికి డెవలప్ అయింది. కానీ స్టార్టింగ్లో ఉండేది నేను, ఇప్పుడు అక్కడ లేను. ఎందుకంటే అదేమో నాకు కూడా తెలియదు, కానీ అట్లా డెవలప్ ఏమంటారు. సో ప్లీజ్ మీరు కొద్దిగా ఆలోచించండి. pathakalu తీసుకునే వారికి మాత్రమే ఈ నా యొక్క ఈ అడ్వైస్. pathakalu pathakalu అని పోతారు, గవర్నమెంట్ ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తాయి. pathakalu చూసుకుంటే డెవలప్మెంట్ అనేది చాలా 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 తక్కువ, డెవలప్మెంట్ ఉండదు. కనుక కాబట్టి రాష్ట్ర డెవలప్మెంట్ కోసము కూడా కొంచెం మనం ఆలోచించాలి. డెవలప్మెంట్ అనేది చాలా విలువైనది. ఒక మనిషికి వెన్నుముక ఎలాంటిదో అలాంటిది డెవలప్మెంట్. సో ప్లీజ్ అందరూ ఆలోచించి నన్ను తిట్టుకోకండి. ఈ విధంగా ఇలాగే పథకాలతో కొనసాగుతూ ఉంటే గవర్నమెంట్ చేపట్టే డెవలప్మెంట్ అనేది అభివృద్ధి చెందక ఆ డెవలప్మెంట్ అనేది స్టాప్ అయిపోతుంటుంది. దానివల్ల మనకి మైనస్లే ఉంటాయి, మైనస్ మైనస్ మైనస్.
కాబట్టి పథకాలను తగ్గించాలి, డెవలప్మెంట్ డెవలప్మెంట్ని ఎక్కువ పెంచుకుంటూ చేసుకుంటూ పోవాలి అనేవాళ్ళు నా వీడియోకి like and share, please subscribe my channel Royal Chandu five seven five. ఇంకొకటి ముఖ్యంగా ఏంటంటే దీంట్లో నేను గత ప్రభుత్వము ఈ ప్రభుత్వం ప్రభుత్వాల గురించి నేను తప్పుగా ఏది మాట్లాడటం లేదు. అందుకని నేను వచ్చి ఏ ప్రభుత్వానికి చెందినవాని కాదు, జస్ట్ మనం కామ ఒక మామూలు ఒక ఒక మనిషి, చిన్న ఒక మనిషి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అప్లోడ్ చేయడానికి కారణము don't take pathakalu, we we don't have development. అంటే పథకాలు తీసుకుంటే డెవలప్మెంట్ ఉండదు, మెయిన్ థింగ్. ఓకే రైట్,
నలుగురు కొంచెంసేపు పండుకున్నావా?
పథకాలు డెవలప్మెంట్. బాయ్, జై శ్రీరామ్.